N nine TV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం Jaggampeta division union president Pasagadugula Nanaji, secretary Satish పెద్దలు పసగడుగుల నూకరాజు. మేము మీటర్ రీడర్స్ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా డిపార్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఆత్మని కంపెనీ ప్రీపెయిడ్ మీటర్లు రావడం వల్ల ఉద్యోగ భద్రత కోల్పోతున్నా కనీసం మా జీతాలు ఎస్కో అకౌంట్లు అదేవిధంగా ద్వారా జీతాలు కూడా చెల్లించని గత వైసీపీ గవర్నమెంట్లో ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇక ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చాక ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలల కాలం గడిచింది. కానీ మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఎన్డీఏ గవర్నమెంట్ రాకముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా మన నారా లోకేష్ కలిసి లెటర్లు ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యమంలో అందరూ పాల్గొనాలని, ఆంధ్రప్రదేశ్ రీడర్లు అందరితో కలిసికట్టుగా పనిచేయాలని కోరుచున్నామని అన్నారు. ఇక యూనియన్ రాజ్ నాయకులు రాజు, అదేవిధంగా ఆకుమర్తి ప్రసాదు, చలం యేసు, భీరా శ్రీను, అడ్డాల ప్రసాదు, చిన్నిరాజు, భీముడు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు పసగడ నానాజీ. మాది జగ్గంపేట డివిజన్ మీటర్ రీడర్గా పనిచేస్తున్నాం మేము. ఈరోజు పద్దెనిమిదో తారీఖు డిఈ గారు ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై తారీఖుని ఇరవై తారీఖున ఎస్ఐ గారి ఆఫీస్కి కూడా ధర్నా చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇరవై నాలుగో తారీఖుని కలెక్టర్ ఆఫీస్కి వినప వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ ఒకటో తేదీ నుండి మీటర్ రీడర్స్ అందరూ కూడా సమ్మెలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అందరూ కూడా సమ్మెలో పాల్గొంటారు. మేము పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది. కానీ మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. గత గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో మాకు వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ కాంట్రాక్ట్ వ్యవస్థను కాకేసి మళ్ళీ యథాప్రకారంగా వాళ్ళకి టెండర్లు ఇచ్చారు. బిల్లుకి మాకు మూడు అరవై పైసలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కానీ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. మొత్తం మా మీటర్ రీడర్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తంగా నాలుగు వేల ఐదు వందల మంది రీడర్స్ ఇందులో ఈ వ్యవస్థలో పనిచేయడం జరుగుతుంది. ఈ నాలుగు వేల మంది రీడర్స్ కుటుంబాలు కూడా మాకు రోడ్డును పడే స్మార్ట్ మీటర్లు రావడం వల్ల మేము రోడ్డును పడే కారణం వచ్చింది. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు అద్వానీ కంపెనీ ద్వారాగా కేటగిరీ టూలకి ఆఫీసులకి బిగించడం జరుగుతుంది. అలాగే మళ్ళీ కేటగిరీ వన్లు కూడా బిగించడం కూడా స్టార్ట్ చేశారు. మాకు చాలీ చాలని జీతాలతో మేము బతకడం అవుతుంది. మా ఉన్న సర్వీసులు కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రభుత్వం రాకముందు మన నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని గవర్నమెంట్ రాకముందు మా పెద్దలు లెటర్లు ఇవ్వడం జరిగింది. మా గవర్నమెంట్ వచ్చాక మీకు ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు పది నెలలు కాలయాపన జరిగింది. ఇప్పుడు వచ్చి మాకు ఎటువంటి రెస్పాన్స్ గవర్నమెంట్ ఇవ్వలేదు. మాకు చాలీసాల జీతాలతో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని గవర్నమెంట్ కోరడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ప్రతి జిల్లాల్లో ఉన్న మీటర్ రీడర్స్ అందరూ కూడా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మినిస్టర్లకి అందరికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మీకు ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట్లాడతామని చెప్పడం జరిగింది. మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, మాకు ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించాలి సార్, మేము ఇంతమంది నాలుగు వేల ఐదు వందల మంది జీవనోపాధి కోల్పోతున్నాం సార్, మాకు ప్రీపెయిడ్ మీటర్లు వచ్చి మాకు సర్వీసులు తగ్గిపోతున్నాయి సార్ అని చెప్పడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారు కూడా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే వంగలపూడి అనితా మేడం గారికి కూడా మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది మన జిల్లా నుంచి. అలాగే మన యనమల రామకృష్ణ గారు యనమల దివ్య మేడంకి ఎమ్మెల్యే గారికి కూడా ఇవ్వడం జరిగింది. మీ మీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకెళ్తాం, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో తీసుకెళ్తామని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు. మాకు ఎస్క్రో అకౌంట్ ద్వారా కూడా జీతాలు చెల్లించాలని కోరుతున్నాం. కానీ ఇప్పుడు వరకు ఎస్క్రో అకౌంట్ జీతాలు కూడా పడ పడలేదు. మాకు వెంటనే ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని గవర్నమెంట్ ని కోరడం జరుగుతుంది. ఎవరు మాట్లాడండి?
అలా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోవింద్ అండి. నేను మీటర్ రీడర్గా ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. రౌతులపూడి సెక్షన్ నుంచి శంఖవరం సెక్షన్ నుంచి. ఇప్పుడు డిఈ గారికి లెటర్ ఇవ్వడం ఈరోజు జరిగింది. ఆయన కూడా మనకు చాలా పాజిటివ్గా మనకు చాలా సమాధానం చెప్పారు. ఆయన అన్న మాటలో ఒకే ఒక మాట, మానవ ప్రయత్నంగా ఏదైనా ప్రయత్నం చేయకపోతే అది వస్తుందో లేదో తెలియదు కదమ్మా, మీరు ప్రయత్నం చేస్తున్నారు, చెయ్యండి, ఖచ్చితంగా వస్తుందా లేదా అనేది ఆ దేవుడికి వదిలేద్దాం అన్నట్టు మాట్లాడారు. ఏంటంటే మనం చేయకపోవడం మన తప్పు, చేస్తే మన తప్పు కాదు కదా. ఖచ్చితంగా మనం అందరం ఈ నెల జరగబోయే మహాసమ్మె ఎక్కడ వైజాగ్ లో ఖచ్చితంగా అందరూ నాలుగు వేల మంది రీడర్స్ ఉన్నారు అని చెప్పడం కాదు, నాలుగు వేల ఐదు వందల మంది పైన రీడర్స్ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రీడర్స్ తో పాటు వాళ్ళ సహచరులు ఏ అంటే మనకు సహాయం చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చి ఆ యొక్క మీటర్ రీడర్ రీడర్ యూనియన్ ని సమ్మెని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.
ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. Escrow account, escrow account, escrow account, escrow account. జీతాలు ఎస్క్రో జీతాలు ఎస్క్రో అకౌంట్లో పడాలి. జీతాలు, జీతాలు.